తలరాతను మార్చుకోవడానికి వీలుంటుందా? మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. నాకు కూడా ఉందండి ఆ అనుమానం. అయితే నేను ఈ విషయం తెలుసుకున్నాకే నాకు ఆ అనుమానం కూడా తీరింది. బ్రహ్మదేవుడు నుదిటిన రాత రాసేటప్పుడే అందులోనే ఒక మాట రాశాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారంట. పూర్వం విభూముఖుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఇతనికి 50వ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవ్వరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అయితే అతని అదృష్టం బాగుందేమో, ఒక గురువు ఆశ్రయించి ఆ గురువు చెప్పినట్టు అర్చన, మృత్యుంజయ జపం చేసి చావాల్సిన వాడు బ్రతికాడు. అయితే తన తలరాతని ఒక అర్చన, మృత్యుంజయ జపంతో మార్చుకున్నాడు. ఇలానే ఒక 108 ఏళ్ళు ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి తన చెడ్డ ప్రవర్తనతో ఆ ద్రౌపదిని ఏడిపించడం వలన చేసిన పాపానికి 60వ ఏట చనిపోయాడు. జపం, ధ్యానం, దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనసులో నిరంతరం భక్తితో భగవన్నామ స్మరణ చేస్తే అంతా ఆ కృష్ణయ్యే చూసుకుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.